Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నేను ఒక నియోజకవర్గంలో ఒక ఒక వార్డు మెంబర్ కింద లేదంటే కార్పొరేటర్ కింద పోటీ చేస్తున్నానండి. నేను ఒక పార్టీ తరఫున ఉన్నా, లేదు నేను ఒక ఇండిపెండెంట్ని నేను ఒక ఇండిపెండెంట్ని నా దీంట్లో ఉన్నటువంటి సమస్యలు, నా వార్డులో ఉన్నటువంటి సమస్యలు, దానికి సంబంధించి ఒక అవగాహన తెచ్చుకొని, అయ్యా ఫలానా పార్టీ వాళ్ళు ఇచ్చేశారు, వీళ్ళు ఇచ్చేశారు, ఇది కాదు మనకు కావాల్సింది, ఇదిగో మనకి ఇక్కడ దోమలు బెడదుంది, దోమలకి ఇది రాకుండా ఏం చేయాలి అంటే దానికి సంబంధించినటువంటి సొల్యూషన్ మీతో కలిసి నేను వచ్చి మీకు చెప్పి, ఇగో ఇలా చేస్తే ఇది అవుతుంది, మన కార్పొరేషన్కి సంబంధించి లేదా మన వార్డుకి సంబంధించి నేను ఇది చేయాలనుకుంటున్నాను ప్రోగ్రెసివ్గా, మీ మద్దతు కావాలని అడిగితే నేను నచ్చితే మీరు ఓటేస్తారు ఇండిపెండెంట్గా. ఇది ఒకటి. పార్టీల పరంగా వచ్చి చేసినప్పుడు ఏం చెప్పుకోవాలి, మేము అధికారంలో ఉన్నాం, ఈ సంవత్సరంలో ఇదిగో మన వార్డుకి ఇన్ని నిధులు తీసుకొచ్చాం, మున్సిపల్ వాటర్ని ఇచ్చాము, లేదంటే ఇక్కడ దోమల బెడద లేకుండా చేసాము, లేదంటే పొల్యూషన్ లేకుండా చేసాం, అలాగే స్కూల్ పిల్లలకి ఇబ్బంది లేకుండాను, లేదా వీధి కుక్కల వాళ్ళ ఇబ్బంది లేకుండా చేసాము, ఇగో ఇన్ని చేసాము ఇక్కడ. ఇది ఇక్కడ చెప్పుకునేది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇమేజ్ చూసుకోవాలనుకుంటే మరి మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు అంటే కాంగ్రెస్ పార్టీ గురించి, మా రా మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు రాష్ట్రానికి ఇన్ని నిధులు తెచ్చారు, ఇంతమంది ఉద్యోగాలు ఇచ్చారు, ఇగో ఇన్ని పథకాలు తెచ్చారు, ఇన్ని ప్రాజెక్టులు తెచ్చారు, ఇవన్నీ చెప్పి ఇవి ఇన్ని ఇన్ని చేసినటువంటి వాళ్ళు ఇవన్నీ చేయలేకుండా ఉంటామా, ఖచ్చితంగా ఇవన్నీ చేసి తీరుతామంటే నచ్చితే ఓటేస్తారు. బీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ విపక్షాలు వీళ్ళది ఏంటంటే రేవంత్ రెడ్డి సర్కార్ ఇలా తగలబెట్టింది మొత్తం అంతా, బీఆర్ఎస్ పదేళ్ల హయాంలో మేము స్వర్ణయుగం చూపించాం మేము, ఈ రకంగా వీళ్ళు ప్రచారం చేసుకుంటే బాగుందంటే ఇక్కడ ఈ నేల మీద ఇక్కడ మనం ఏం చేసాం అంటే వాళ్ళ భాషలో చెప్పాలంటే ఏం పీకాం అనేటువంటిది ప్రజలకి చెప్తే దాన్ని బట్టి వాళ్ళు అక్కడ వార్డు మెంబర్ను ఇంకొకరిని ఇంకొకరిని గెలిపిస్తారు. సరే, ఇంకెలాగో మూర్ఖమైనటువంటి అభిమానం ఒకటి ఉంటుంది, రాజకీయ అభిమానం, దాంతో ఓట్లు వేసే వాళ్ళ గురించి నేను మాట్లాడను. కానీ ఇక్కడ ఈ రాజకీయ నేతలు ఎలా అయిపోయిందంటే పరిస్థితి, బీఆర్ఎస్ వాళ్ళైతే రేవంత్ రెడ్డి చంద్రబాబు సంచులు మూసాడు, చంద్రబాబు నాయుడు అంటే ఆంధ్ర పాలకులు, మళ్ళీ ఆంధ్ర పాలకులే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, పెత్తనం అంతా చంద్రబాబుది, ఇంతే. ప్రాజెక్టులన్నీ కూడా ఆంధ్రోళ్ళకి కట్టబెట్టేస్తున్నాడు, ప్రాజెక్టులన్నీ ఆంధ్రోళ్ళకి కట్టబెట్టేస్తున్నాడు. ఈ రకమైనటువంటి అలిగేషన్స్ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ దానికైనా ఇంకో దానికైనా ఏ పాయింట్ తీసినా, ఎందుకు నిన్న మొన్న కూడా రేవంత్ రెడ్డి మా I mean Revanth Reddy గురించి మాట్లాడుతూ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ఏంటి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చంద్రబాబు దగ్గర సంచులు మోసేటోడు అని చెప్పి మాట్లాడు. అంటే వీళ్ళకి తెలంగాణలో మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతున్నాయి, మున్సిపల్ వార్డు మెంబర్లు మన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, మన వాళ్ళని ఇక్కడ ఎన్నుకోవాలి వీళ్ళు అంటే మనం ఇక్కడ ఏం చేసాము ఏం చెయ్యలేదు అని చెప్పాలి అనేటువంటి కనీస జ్ఞానం అనేది లేకుండా మళ్ళీ ఆంధ్ర ముచ్చటే. అంటే ఏదొచ్చినా నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా తెలంగాణ అనేటువంటి నినాదం ఒకటి ఇస్తూ మాట్లాడేదంతా ఆంధ్ర గురించి. అంటే ఎవరు ఇప్పుడు ఎవరి గురించి మాట్లాడుతున్నట్టు?
ఏం రాజకీయం చేస్తున్నట్టు? అంటే తెలంగాణ ప్రజల సెంటిమెంట్ని రగిలించాలి అంటే ఆంధ్ర వాళ్ళని తిడితే సరిపోతుంది. సో ఆంధ్ర పల్స్ గట్టిగా పట్టుకొని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. వేరాజ్ ప్రజలకి, అటు ఆంధ్ర ప్రజలకి కానీ తెలంగాణ ప్రజలకి కానీ ఆ భావం లేదు. రే స్టేట్ విడిపోతే విడిపోయింది, అయిపోయిందిరా, అయిపోయింది అక్కడికంతే. ఈ ఇంట్లో పండగ జరిగినా ఆ ఇంట్లో చావు జరిగినా రావాల్సింది నాకు నువ్వు, నీకు నేను అనేటువంటి విధంగా ప్రజల మధ్యలో ఉంటే మళ్ళీ ఎలాగైనా రెచ్చగొట్టి మళ్ళీ ఎలాగైనా రెచ్చగొట్టి ఏదో ఒకటి చేయాలనేటువంటి ఒక తాపత్రయం ఇక్కడ ఉన్నటువంటి నాయకుల్లో కనిపిస్తుంది. ప్రతిదానికి ఆంధ్ర బూచే, ఆంధ్రాని బూచిగా చూపించడం, వాళ్ళని వీళ్ళని బూచిగా చూపించే బదులు మనం ఏం చేసాం ఇక్కడ అనేటువంటి చెప్తే కదా ఓట్లు రాలేదు. అదొదిలేసి ఆంధ్రప్రదేశ్ని మాట్లాడతాం, ఇచ్చేస్తామని ఎన్నాళ్ళు ఈ రాజకీయం చేస్తారు? ఎగ్జిస్టెన్సీ క్రైసిస్ అనేది ప్రతి ఒక్కళ్ళలో బలంగా అన్ని పార్టీలు అన్ని పార్టీల్లోనూ కనిపిస్తుంది. ఇక కాంగ్రెస్ పార్టీ మరొక ముందుకు అడుగేసింది. ఇందులోని ఇంకొక పాయింట్లో ఏంటంటే అటు ఆంధ్ర పాయింట్ ఇక్కడ కూడా తీసుకొచ్చి ఎంఐఎం తోటి మేము ఇక్కడ ఏదో వాళ్ళకి ఎగెయిన్స్ట్గా ఉన్నట్టుగా హోరాహోరీ పోటీ అన్నట్టుగా కరీంనగర్ది మేయర్ ఎలాగా ఎంఐఎంకి ఇచ్చేస్తారు అని చెప్పి బీజేపీ చేసినటువంటి వ్యాఖ్యలకి నిరసనగా మాట్లాడుతూ వాళ్ళకి మేము ఎందుకు ఇస్తాం, వీళ్ళకి మేము ఎందుకు ఇస్తాం అన్నట్టుగా కొట్టుకుని చేస్తున్నారు. ఓ పక్కన రేవంత్ రెడ్డి గారేమో నా పేరు రేవంతుద్దీన్ అని పెట్టండి అని చెప్పి వాళ్ళతో ఉన్నటువంటి చెప్తున్నారు. అంటే ఇలాగ డైవర్షన్ ఒక ఇంకొకటి క్రియేట్ చేయడం. ఇంకొక పక్కన చూస్తేనేమో ఇక్కడ మున్సిపాలిటీ ఓట్లు వేయాలి అంటే చంద్రబాబు మాట ఎందుకు? పోనీ ఇక్కడ ఏమైనా చంద్రబాబు నాయుడు పేరు మీద ఎన్నికలు జరుగుతున్నాయి, లేదు పవన్ కళ్యాణ్ పేరు మీద ఎన్నికలు జరుగుతున్నాయి అంటే అర్థం ఉంది, అట్లీస్ట్ అర్థం ఉంది. అది లేకుండా మాట్లాడితే ఆంధ్ర పాయింట్ తీసుకొచ్చి మాట్లా మాట్లాడితే చంద్రబాబు పాయింట్ తీసుకొచ్చి మేము ఇది చేస్తాం అది చేస్తాం, ఇగో ఇంకా బానిసల్లాగే ఉన్నారు వాళ్ళు చూడండి, ఆంధ్ర పాలకులదే పెత్తనం మొత్తం అంతా కూడా, ఆంధ్ర పాలకుల కళ్ళన్నీ కూడా తెలంగాణ భూముల మీదే ఉన్నాయి. అమ్ముకునేవాడు ఉంటే కొనుక్కునేవాడు ఉంటాడు, అది భూమి. ప్రభుత్వం ఏమైనా కట్టబెడుతుందా తీసుకెళ్ళి పాలకులకి? ఇలా ఉన్నారు వీళ్ళు. సో ఓటేసేటువంటి ఓటర్లు జాగ్రత్తగా ఆలోచించుకుని మరీ ఓటేయండి. ఒకవేళ వీళ్ళందరి మాటలు మీకు అబద్ధాలు అనిపించి ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళకి ఓట్లు వేయాలనిపించి వేయాలా అని అనుకుంటే నోటాకి నొక్కేసేయండి నిర్మోహమాటంగా. ఎవరికి అవసరం లేదంటే ఒక సమాజం ఒక మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది. మీరు చేయాల్సినటువంటి పని చేస్తే మేము ఓటేసేవాళ్ళం, మీరు చెయ్యలేదు కాబట్టే మేము ఇలాగా అని. మళ్ళీ ఇక్కడ ఇంకో ప్రమాదం కూడా ఉంది. మీరు ఎన్ని నోటాకి వేసినా కూడా ఇందులో రాజకీయ అభిమానులు ఉంటారుగా, ఏ పార్టీకి వాళ్ళు ఆ పార్టీకి చేసినా చేయకపోయినా వేసేస్తారు కాబట్టి ఆ తర్వాత ఎన్నికైనటువంటి వాళ్ళని నెత్తి మీద పెట్టుకుని మోసుకోవడమే మీ చేతిలో ఉన్నటువంటి పని. సో ఎన్నాళ్ళు ఈ ఆంధ్ర బూచిని చూపించి తెలంగాణ రాజకీయం చేసుకుంటారు ఈ నాయకులు అనేది చూడాల్సిందే. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.